హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. నిన్న బజార్కి వెళ్తే పనసకాయలు ఉన్నాయి, ఒకటి తీసుకొచ్చాము. కాయ 300కి ఇచ్చారు. నెల్లూరులో ఎక్కడ పట్టినా బోల్డ్ అని పనసకాయలు అయితే ఉంటాయి. ఈ సీజన్లో రోడ్డు పక్కనే గుట్టలు గుట్టలుగా పోసి అమ్ముతుంటారు. ఇక పొద్దున్నే దీన్ని కట్ చేసేసి ఇలా 2 బాక్సుల్లోకి వచ్చేసాయి పనసకాయ. వీటిని తొనలు, పనస తొనలు, వీటిని అయితే ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాం, కావాల్సినప్పుడు తినడానికి అనేవి ఉంటాయి. ఇకపోతే ఈరోజు ఇల్లు అయితే మొత్తం డీప్ క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. డీప్ క్లీన్ చేయాలంటే బోల్డ్ అంత టైం పడుతుంది కాబట్టి పొద్దున్నే వంట స్టార్ట్ చేసేసి వంట పని పూర్తి చేసుకుంటే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేయొచ్చులే అని చెప్పి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ చేసేస్తున్నాను. ఇంకా చట్నీ ఏం చేయట్లేదు, అందులోకి మామిడికాయ పచ్చడి ఉంది, అది వేసేసుకొని తినేస్తాము. ఇక నెక్స్ట్ లంచ్లోకి అయితే ఆకుకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ముందు ఈ పప్పు పొయ్యి మీద పెట్టేస్తే విజిల్లు వచ్చేస్తూ ఉంటాయి, ఆ తర్వాత ఇడ్లీ పెట్టేసుకోవచ్చు అని చెప్పి కొంచెం పని స్పీడ్గా అవుతుంది. ఆకుని నీట్గా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టేసి ఇక పచ్చిమిర్చిని అయితే తీసుకుంటున్నాను. ముందే పప్పు కడిగి నానబెట్టేశాను. ఆల్మోస్ట్ నేను పచ్చిమిర్చి అయితే యూజ్ చేయను, కాకపోతే ఈరోజు ఇంట్లో ఉన్నాయని చెప్పి వేస్తున్నాను. వీటిని యూజ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ తప్పితే ఏమీ ఉపయోగం ఉండదు. వీటికైతే మందులు ఎక్కువ కొడుతున్నారు, అసలు తింటే కడుపులో మంటే వస్తుంది. అందుకని వాడడం అయితే చాలా తక్కువ. చాలా రోజుల తర్వాత నాకు తెలిసి ఇవాళ నేను ఈ పప్పులో అయితే వీటిని వేయడం. ఇవి ఏంటంటే తక్కువ వేస్తే ఏమో సరిపోవు, ఎక్కువ వేయాలి, మనకి ఘాటు సరిపోదు. ఎక్కువ వేస్తే ఏమో మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి నా మటుకు నేనైతే వీటిని వాడడం చాలా తక్కువ. ఇకపోతే ఆకుకూరలు అయితే వీక్లీ వన్స్ అయినా మనం తింటే హెల్త్కి అయితే మంచిది. కానీ వీటికి కూడా విపరీతంగా మందులు అయితే కొట్టేస్తూ ఉన్నారు. అసలు ఏది తెచ్చినా మందులు వాసన వస్తుంది బజార్లో తీసుకొచ్చుకుంటే. మనం ఇంట్లో ఏమన్నా నాటుకొని ఆకుకూరలు అవి తింటే తప్పనిచ్చి బయట తెచ్చుకునే అన్ని మందులు ఎక్కువ వేస్తున్నారు ఈ మధ్య అయితే. లాస్ట్ టైం ఒకసారి జాంకాయలు తెప్పించాను, అవైతే విపరీతమైన మందులు వాసన, ఇక అంతే పడేసాము మొత్తం. ఇక నిన్నైతే స్వీట్ కార్న్ తెప్పించాను, అది అంతే ఉంది. ఇక మందులు కొట్టని వస్తువు ఏముంటుందో మనకి దొరికేవని నాకైతే అనిపించింది. ఇవన్నీ దీన్ని మన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే రాక ఏం చేస్తాం, ఇంట్లో కన్నా కొంతమంది అయితే హాస్పిటల్లోనే ఎక్కువ ఉంటున్నారు. సరే వాళ్ళందరి విషయం మనకెందుకు, మన పని మనం చేసుకుందాం. మరి ఇప్పటికే లేట్ అయిపోయింది. చూడండి ఎన్ని పచ్చిమిర్చి పడుతున్నాయో. కానీ కొన్ని మిర్చి వేసి కొంచెం కారం వేసి ఉంటే పోయేది, హడావిడిలో మొత్తం మిర్చి వేసేసాను. సర్లే ఒక్కరోజే కదా, ఇంకా అయిపోయిన దానికి ఎందుకు పొద్దుగూకులు డిస్కషను, కానీ చేద్దాం మరైతే అని చెప్పి ఇప్పుడు ముక్కలన్నీ కట్ చేసి ఇందులో వేసేసాను కదా. ఇంకా చింతపండు పసుపు అన్నీ ఒకేసారి వేసేస్తాను. ఇక కట్ చేసి దీంట్లో వేసేసిన తర్వాత మనకి ఇక్కడ ఏం అడ్డం ఉండకూడదు, మనకు ముందు నుంచి ఉన్న అలవాటే కదా, వెంట వెంటనే తీసేయడం, తుడిచేయడం, కడిగేయడం. అందుకని ఇప్పుడు ఈ చాపింగ్ బోర్డుని అయితే మంచిగా కడిగేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసి కొంచెం చింతపండు వేసి పొయ్యి మీద పెట్టేస్తే దాని పని అది చేసుకుంటుంది. విజిల్ వచ్చేలోగా ఇడ్లీ పాత్ర ఎప్పుడన్నా ఒకసారి వాడతాం కదా, వాడే ముందు ఒకసారి వాటర్తో కడిగేసి వాడుకుంటే బెటరు. ఈ చింతపండులో ఇసుక వస్తుంది, అందుకని కూరలో కూడా మనం తినేటప్పుడు ఇసుక తగలకుండా ఉంటుందని చెప్పి వాడే ముందు ఒకసారి నీట్గా కడిగేసి ఇందులో అయితే వేస్తాను. ఇప్పుడు అన్నీ వేసేసాను కదా, ఇక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. మరైతే పెట్టేశాక ఒక 5 విజిల్కి అయితే పప్పు అయితే ఉడికిపోతుంది. ఈలోగా ఇడ్లీ పాత్ర ఒకసారి నీట్గా కడిగేసి పెట్టుకుంటే ఈ విజిల్ వచ్చేసి ఈ పప్పు దించేసిన తర్వాత ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పటికి కూడా నాకు మాటలు సరిగ్గా రావట్లేదు చూడండి, అసలు సగం మాట్లాడుతున్నా సగం వాయిస్ అయితే బ్రేక్ అయిపోతూ ఉంది. ఇక విజిల్ అయితే వచ్చేస్తున్నాయి. నేను ఈలోపు ఆ ప్లేట్లన్నీ కడిగేసాను. ఇంక ఇడ్లీ పెట్టేసుకుంటే ఈ పప్పుకి ప్రెషర్ పోయేదానికి కొంచెం టైం పడుతుంది కదా, అంతలో పాపన అయిపోతుంది. 1 by 1 okay stove మీద పెడుతున్నాను. ఏందో 4 ఉన్నాయి కానీ అదేందో అదే అలవాటు అయిపోయింది ఒక పక్కనే పెట్టడం. ఇంకా ఈ ఇడ్లీ అంతసేపు 5 నిమిషాల్లో అయిపోతుంది. కొద్దిగా ఉప్పేసి పిండి కలిపేసుకొని ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. వారంలో 4-5 సార్లు ఇడ్లీయే చేస్తాను నేను. ఇదైతే కొంచెం బెటర్ అనిపిస్తుంది నా మటుకు, ఎందుకంటే దోశలు తినేసి విపరీతంగా దాహం వేస్తుంది. ఇప్పుడైతే కొంచెం చల్లబడింది అనుకోండి, మొన్నటి వరకు వేడిగా ఉండేది కదా, అందుకని ఇడ్లీ తినడమే అలవాటు అయిపోయింది. ఈజీ కూడా పని, పెట్టేస్తే అయిపోతుంది. కాకపోతే ప్లేట్లు అంటారా, నా దగ్గర ఉండే చెప్పాను కదా లాస్ట్ టైం కూడా, 100 సార్లు పెట్టినా కడిగేటప్పటికి 3 ప్లేట్లే వచ్చేది, అందుకని అదేం పెద్ద ప్రాబ్లం అనిపించదు నాకు. ఇక పప్పుకైతే ప్రెషర్ పోయింది. ఇడ్లీ ఉడికేలోపు ఈ పప్పు పోపు పెట్టేస్తే కర్రీ పని కూడా అయిపోతుంది. బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి 5 విజిల్లకే. అందుకే ఫస్టే కొంచెం నానబెట్టుకోవాలి. ఒక్కోసారి హడావిడిగా నానబెట్టకుండా పెట్టేస్తాను, అలాంటప్పుడు ఇంక అంతే, ఆ రోజు 7-8 విజిల్లు వచ్చినా కూడా పప్పు పప్పుగానే ఉంటుంది. ఓకే, ఈ రోజు అయితే మంచిగానే ఉడికిందిలే. ఇంకైతే స్టార్ట్ చేసేద్దాం. మొత్తం పప్పు ఎనిపేసి పోపు పెట్టేద్దాం. పోపులో మా అమ్మ ఉప్పు మిరపకాయలు పంపించింది, వాటిని వేస్తాను. ఆకుకూర పప్పులో పప్పుచారులో బాగుంటాయి, పప్పుచారులో కన్నా ఆకుకూర పప్పులోనే చాలా టేస్ట్ అనిపిస్తాయి. అందుకని పోపు పెట్టేటప్పుడు ఉప్పు మిరపకాయలు 4-5 వేసేసి ఆ ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక విడిగా అయితే సపరేట్గా నేను ఎప్పుడు ఉప్పు మిరపకాయలు వేయించుకొని అదొక పనిగా నంచుకొని తినడానికి అట్లా అయితే ఏం చేయను. ఇలానే ఎప్పుడన్నా పోపు పెట్టేటప్పుడు మాత్రమే వేస్తాను. ఇది బాగా మంచిగా మెత్తగా మ్యాష్ చేసేసిన తర్వాత పప్పు గుత్తితోటి ఇక పోపు పెట్టేద్దాం. మరి అయితే ఇడ్లీ కూడా ఉడికిపోయి ఉంటుంది ఈలోపు. అసలు ఈరోజు పని తలుచుకుంటేనే భయం వేస్తుంది, ఇప్పటి నుంచి ఎలా చేయాలా, ఇదన్నీ క్లీన్ చేయాలంటే చాలా కష్టం అసలు. ముందైతే ఆ కర్టన్కి రింగ్స్ ఉన్నాయి, ఆ రింగ్స్ ఉన్న కర్టన్స్ మిషన్లో వేయడానికి అయితే కుదరదు, అది వచ్చిన ప్రాబ్లం. ఈ టెన్షన్ అంతా నాకు దేనికంటే దాని గురించే.
ఇక వాటన్నిటిని చేత్తో ఉతకాలి. ఉతికితే మనకు మామూలుగా ఉండదు. అంటే మనం మామూలుగా చేతితో పెద్దగా ఉతకం కదా, ఎప్పుడో ఒకసారి. దానికి తోడు ప్లేస్ కూడా బాల్కనీలో చాలా తక్కువ ఉంది, కొంచెం ఇరుగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి చేసే పని అయినా కొంచెం ప్రశాంతంగా ప్లేస్ ఉన్న చోట అయితే బాగా మంచిగా బట్టలు ఉతుక్కోవడానికి అట్లా ప్లేస్ ఉంటే వాటిని ఆరేయడానికైనా బాగుంటుంది. మనం ఉతికేసి ఆ పైన రాడ్ల మీద వేసి, ఆ రాడ్ల మీద వేసిన తర్వాత జాడిచ్చేసిన ఆ నీళ్ళు మొత్తం కారి లాస్ట్కి మన నెత్తి మీదే పడి ఎంత చిరాగ్గా ఉంటుందో ఊహించుకుంటేనే. ఇంకా పని చేస్తే డైరెక్ట్గా లైవ్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది, చెప్తే మీకు ఎవరికీ అర్థం కాదు. కానీ సరే, ఇక్కడ చూడండి ఉప్పు మిరపకాయలు మూడు వేసాను, అన్నిటిని మధ్యలోకి తెంపేసి వేసేస్తాను. మంచిగా పోపు పెట్టేద్దాము ఇప్పుడు. ఇక ఈ కరివేపాకు 2-3 రోజులు అయింది, అంతలోపే చూడండి ఎండిపోయింది. అంత వేడుంది అసలు, ఇక్కడ గాలే లేదు ఇంట్లో. ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని ఊరికే లైట్గా అలాగా నలగ కొట్టేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది పప్పులోకి, ఎక్కువ వేస్తేనే టేస్ట్గా కూడా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత అందరికీ తెలిసిందే కదా, ఆవాలు వేసేసి జీలకర్ర వేసేసి ఇక ఉల్లిపాయలు ఇంకా ఉప్పు మిరపకాయలు వేసేసి మంచిగా ఫ్రై చేసేసి ఎత్తి పప్పులో వేసేస్తే పని అయిపోతుంది. వీడియోలు పెట్టిన వీడియోలు పెట్టినట్టు చూస్తున్నారు కానీ కామెంట్లు అయితే పెట్టట్లేదు అబ్బా ఒక్కరు కూడాను. ఎన్నిసార్లు చెప్పినా కామెంట్స్ చేయట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం వీడియోలు పెట్టాలన్నా కూడా నాకు కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంది. ఎందుకంటే ఎవరో ఒకరు కామెంట్ చేస్తే ఇది బాగుందనో బాగాలేదనో చెప్తే ఒక ఐడియా వస్తుంది నాకు కూడా. కానీ ఎవరు కామెంట్ చేయకుండా ఏం పెడతాం వీడియోలు? ఎవరైనా మాట్లాడుతుంటే మనకు మాట్లాడాలనిపిస్తుంది, కానీ అందరు సైలెంట్గా చూసి గమ్మున వెళ్ళిపోతూ ఉంటే ఏం మాట్లాడతాం చెప్పండి ఎవరితోటైనా. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారితే మనకి నీట్గా వచ్చేస్తాయి. ఈలోగా పప్పు పోపు పెట్టాం కదా, ఇది పప్పులో కలిపేసి, కలిపిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు అయితే ఉంచుతాను నేను స్టవ్ మీద, అలా ఉంచితేనే బాగుంటుంది. ఇవి మొత్తం కుక్కర్లో వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి సిమ్లో ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేస్తాను. ఎంత గట్టిగా మాట్లాడదాం అనుకున్నా రావట్లేదు వాయిస్ అయితే అసలు. ఇక 5 నిమిషాలు దీన్ని ఉంచేసి ఈలోగా ఇడ్లీలు ఆరిపోయినాయి కదా, వీటిని అయితే ప్లేట్లో పెట్టేసుకొని మామిడికాయ పచ్చడి ఉంది, టమాటో పచ్చడి ఉంది, ఏదో ఒకటి వేసేసుకొని తినేయచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బాగా ఆకలేస్తుంది. ఇక తొందరగా ఇడ్లీలు అయితే తినేసి ఇక ఈ పప్పునైతే ఇదిగో ఈ స్టీల్ బౌల్లోకి వేసేసి ఇక మిగతా గిన్నెలు కడిగేసి ఇంకా క్లీన్ చేయడం స్టార్ట్ చేయాలి. క్లీనింగ్ అంటేనే భయం వేస్తుంది బాబా, ఏం చేయాలో ఏమో. సరే ఇంకేం తప్పదు కదా, ఎట్లా అట్లా స్టార్ట్ చేసేయడమే. ఫస్ట్ అయితే కట్టలు మొత్తం తీసేసి బయట పడేసాను. ఆ తర్వాత నిన్న కొనుక్కొచ్చిన కొత్త బెడ్షీట్లు ఒకసారి వాష్ చేసి పెట్టాను. వాటిని పరిచేసాను నీట్గా. మనం కొత్తవి చూసిన తర్వాత ఇంకా వేసుకోకపోతే బాగోదు కదా. ఎట్లయినా ఎప్పుడు వాడేవి కాకుండా అప్పుడప్పుడు కొంచెం మంచి మంచిగా మారుస్తూ ఉంటే ఇంట్లో మనకి హుషారుగా ఉంటుంది పని చేయడానికి, కొత్త ఉత్సాహం అయితే వస్తుంది నాకైతే. ఏంటంటే ఇవన్నీ తీసేసి ఇదిగో ఈ బెడ్షీట్లన్నీ నేను D-Mart లో కొనుక్కొచ్చినవి, వాటిని ఒకసారి అన్నిటిని మిషన్లో వేసేసి వాష్ చేసేసాను. ఈ వాష్ చేసేసిన తర్వాత ఈ బెడ్షీట్ కూడా ఇక్కడ బెడ్ మీద వేసి ఉండేది కూడా నిన్న D-Mart లో తీసుకొచ్చిందే. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా. చూడండి వేస్తే ఎంత బాగుందో అసలు. 400కి ఎంత మంచి బెడ్షీట్ వస్తుంటే బోల్డ్ అన్ని తెచ్చుకోవచ్చు, ట్రిప్ ఒకటి వేసుకోవచ్చు. ఇది కూడా అంతే, చెప్పాను కదా, single piece single pillow cover వచ్చేది, సింగిల్ కాట్ బెడ్షీటు 200 అని చెప్పి ఇక్కడ చూడండి రెండిట్లో నానబెట్టి పెట్టాను. లిక్విడ్ అయితే బాగా పనిచేస్తుంది. గట్టిగా మనమే రుద్దేసి వాడేసి అదేంటి రుద్దేసి బ్రష్ పెట్టి గీకాల్సిన అవసరం ఏం లేదు. అందుకని లాస్ట్ టైం నేను వీడియోలో కూడా మీకు షేర్ చేశాను నేను యూస్ చేసే లిక్విడ్ మన బడ్జెట్లోనే తక్కువ కాస్ట్కి అయితే వచ్చేస్తుంది. వీలుంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళేసి ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే బాగా అనిపించింది. ఏంటంటే మనం కాసేపు నానబెట్టేస్తే మంచిగా మురికి మొత్తం పోతుంది. నేను ఈ కర్టన్లు అయితే అంతే, దాంట్లో ఒక మూత దీంట్లో ఒక మూత వేసేసి మంచిగా నానబెట్టేశాను. నానబెట్టిన తర్వాత చేతితో లైట్గా అలా రబ్ చేసేసి ఆ తర్వాత జాడిచ్చి ఆరేసేస్తే సరిపోతుంది. ఇక ఎట్లాగా నానబెట్టేసిన తర్వాత ఈ కిటికీలు చూడండి, అసలు దుమ్ము అయితే ఎలా వస్తుందంటే బయట వెహికల్స్కి వెళ్తుంటే వంట గదిలోకి వస్తుంది. ఇంక కిటికీలకి రావడం పెద్ద వింతేం కాదు. ఇది బయట షూరాక్ దగ్గర ఉన్న కిటికీ అసలు కనిపించను కూడా కనిపించట్లేదు. డస్ట్ అయితే అట్లా పేరుకొని పోయింది. కిటికీ వేసి ఉంటేనే ఎంత ఉంది, ఇంకా తీసి పెడితే ఇంకేమైపోదునో. బ్రష్ అయితే సరిపోలేదు. ఇక నాకేంటంటే ఏ బ్రష్తో క్లీన్ చేయాలో అర్థం కాలేదు. సరే ఏదో ఒకటి ఫస్ట్ అయితే లేట్ లేకుండా పని అయితే స్టార్ట్ చేయాలని చెప్పి స్పీడ్ స్పీడ్గా ఈ పాతది టూత్ బ్రష్ ఉంటే దీన్ని అయితే, ఎందుకంటే ఈ సందుల్లో ఉండే దుమ్ము అయితే బయటికి రావట్లేదు, దానికోసం ఇదే బెటర్ అనిపించింది. ఇంకింతకన్నా పెద్ద బ్రష్లు అయితే ఇంకేమన్నా ఇందులో పెట్టి ఈ దుమ్ము బయటికి నెట్టడానికి కూడా కష్టం అవుతుంది అని దీన్ని అయితే తీసుకున్నాను. మొత్తానికి ఎలాగో క్లీన్ చేస్తూ ఉన్నాను, కానీ అంత పర్ఫెక్ట్గా ఏం పోలేదు, మరి ఎందుకనో ఏమో కానీ సరే ముందు దాంతో పోల్చుకుంటే బెటర్లే అని చెప్పి మొత్తం దులిపేశాను. ఇంకా కిటికీ దులిపాను. తర్వాత అది మొత్తం వచ్చేసి సోఫాలో విచ్చలవిడిగా పడిపోయింది. ఇక సోఫా మొత్తం క్లీన్ చేసేసి, ముందు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అసలు బెడ్షీట్లు ముందే వేయకుండా ఉండాల్సింది. హడావిడిగా పాత బెడ్షీట్లు బెడ్ మీదే తీసేసి మిషన్లో వేసేసి కొత్తవి కొనుక్కొచ్చాం కదా అని చెప్పి అవి పరిచేసి ఆ తర్వాత దులిపా. వాటి మీద కూడా దుమ్ము పడే ఉంటుంది, కానీ ఇంకా వాటిని మళ్ళీ దులిపేంత ఓపిక అయితే లేదు. పై పైన డస్టింగ్ అయితే చేసేసి ఇంకా అంతే ఉంచేసాను. ఇంకా పాత కర్టన్లు అంటే ఉన్న కర్టన్లు తీసాం కదా, వేరే కర్టన్లు అయితే తీసుకొచ్చాను కొత్తవి, వాటిని వేద్దామని చెప్పి. ఇక ఈ సోఫా మీద అయితే ఈ దుమ్ము దులుపుతూ ఉంటే కనిపిస్తానే ఉంది. ఎంత దులిపినా కూడా తడిగుడ్డతో తుడిచినంత నీట్గా అయితే రాదు. మామూలుగా మనం పొడిగుడ్డతో తుడిస్తే ఈ క్లాతే అంతా లెదర్ క్లాత్, కొంచెం డస్ట్ పడ్డా కూడా మనకి చాలా బాగా తెలిసిపోతుంది. అందుకని ప్రతిరోజు తుడుచుకోవాల్సి వస్తుంది. ఇక ఈ హాల్లో కిటికీలు ఇవన్నీ కూడా ఇలాగా పొడిగుడ్డతోటి మంచిగా తుడిచేస్తూ ఉన్నాను. ఇలా తుడిచేటప్పుడు ఈ దివాన్ కట్ పక్కకు జరిపేసి దాని వెనకాల ఉండే కిటికీ ఇది ఇలా నీట్గా తుడుచుకుంటూ వస్తూ ఉన్నాను. ఆ కాట్ అయితే పక్కకి జరిపేసరికి దాని కింద చేప ఒకటి చచ్చిపోయి పడిపోయింది పాపం. ఏంటంటే అక్వేరియంకి పైన మూత పెట్టలేదు నేను. సర్లే మంచిగా గాలి వస్తుందని చెప్పి చూడండి అలా వదిలేశాను. కానీ నేను అంతా ఊహించలేదు చేప ఎగిరి కింద పడుతుందని. అది నైట్ టైం ఎప్పుడు పడిందో ఏమో, అక్వేరియంలోంచి ఎగిరి కింద పడింది, అది దివాన్ కిందకి వెళ్ళిపోయింది. ఈరోజు దులుపుదామని చెప్పి కిటికీకి అడ్డంగా ఉందని దాన్ని జరిపితే దాని కింద చచ్చిపోయింది పాపం అనిపించింది. ఇంకా దెబ్బకి దాన్ని ఇంతకుముందు ఇరిగిపోయి ఉన్నాయి, అంటే అక్వేరియంకి ఉన్న మూత ఇరిగి ఉండింది. సరే చిన్న చిన్నవైనా పర్వాలేదులే అని చెప్పేసి అడ్డం పెట్టేశాను. ఇంక ఇవన్నీ ఈ కిటికీలన్నీ నీట్గా దులిపేసి, మా పాప కూడా ఉంది ఇంట్లో, కొంచెం హెల్ప్ చేస్తూ ఉంది. కర్టన్లన్నీ తనే వేస్తుంది, ఎందుకంటే మన హైట్కి మనకు అందవు కర్టన్లు. ఒక్కొక్క కిటికీ దగ్గరికి ఒక్కొక్క డోర్ దగ్గరికి చైర్ వేసుకోవడము, ఎక్కడము, తగిలించడము, మళ్ళీ ఇంకొక దగ్గరికి చైర్ లాక్కెళ్ళడము, చైర్లు జారినా జారుతాయి. ఈ రిస్క్ అంతా ఎందుకు, నువ్వే వేసేయి, నువ్వైతే చైర్ వేసుకోకుండా అందుతుంది అని చెప్తే తను వేస్తూ ఉంది ఇవన్నీ. ఇంకా చిన్నగా హాల్లో అయితే అయిపోయింది. కర్టన్లు కూడా మార్చేసాము. ఫస్ట్ నేను తీసుకున్న కర్టన్లు ఇవి. అదే ఈ ఇంట్లోకి వచ్చాక ఫస్ట్లో తీసుకున్నాను, ఆ తర్వాత అవి తీసుకున్నా. ఇవైతే మిషన్లో వేసేసుకోవచ్చు, వీటికి రింగ్స్ లేవు, ఓన్లీ బటన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవి పెట్టేశాను రెడ్ కలర్వి పైన అడ్డంగా.
అదేదో ముందు పెట్టున్నా పోయేది, పాపం ఒక చేప అనవసరంగా చనిపోయింది అనిపించింది. ఇంకా హాల్లో కిటికీలకి మొత్తానికైతే వేసేసాము. ఇంకా బెడ్రూమ్లో కూడా నీట్గా కిటికీలు మొత్తం క్లీన్ చేసేసి, ఒక కిటికీ బెడ్రూమ్లో ఉండేది, ఆ ఒక కిటికీ నీట్గా క్లీన్ చేసేసి దానికి కూడా కర్టన్లు అయితే వేసేసాము. దుమ్ము అయితే మామూలుగా లేదు, మొత్తం దులిపేసరికి నా ప్రాణం పోయింది. మధ్యాహ్నం అయింది. ఇలా మొత్తం ఒకసారి చిమ్మేసి మొత్తం ఎత్తేసి మళ్ళీ మాప్ పెట్టాను ఇంట్లో. ఇంక ఈ కర్టన్లన్నీ ఉతికి ఆరేసేసి ఇక ఫ్రెష్ అయ్యేసరికి చాలా టైం అయింది. ఇవాళ చాలా పని చేశాను అనిపించింది. మ్యాట్లు కూడా మొత్తం మార్చేశాను మాప్ పెట్టేసిన తర్వాత. ఒకసారి తుడిస్తేనే ఎప్పుడైనా చూడడానికి ఇల్లు నీట్గా ఉంటుంది. ఇల్లు నీట్గా ఉంటే మనకి మైండ్ రిలీఫ్గా ఉంటుంది. ఎంత పని చేసినా చేసినట్టే తెలీదు నాకైతే. అందుకనే ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలనుకుంటాను, ఎక్కడెక్కడ క్లీన్గా చేస్తూ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.